గుమ్మలక్ష్మీపురం కైలాసనాథ ఆలయంలో జరిగిన శివరాత్రి ఉత్సవాల సమాహారం. హాయ్ ఫ్రెండ్స్,
పార్వతీనామధేయస్య ఈశ్వరరావు నామధేయస్య వనజానామధేయస్య సహ కుటుంబస్య
ఇది కైలాసనాథ స్వామివారి ఆలయం. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ గుడ్ల సత్యనారాయణ గారి దంపతులచే నిర్మాణం జరిగింది.
ఆర్సమగోత్రోద్భవస్య లక్ష్మీకాంతనామధేయస్య జయంతి నామధేయస్య పద్మాలయ నామధేయస్య బాలాజీ నామధేయస్య లక్ష్మీ మానస నామధేయస్య సహ కుటుంబస్య నందిని గోత్రోద్భవస్య సతీష్ కుమార్ నామధేయస్య సంధ్యారాణి నామధేయస్య విజయశ్రీ నామధేయస్య దేవిశ్రీ నామధేయస్య సహ కుటుంబస్య శ్రీగురు గోత్రోద్భవస్య లక్ష్మీ నామధేయస్య
అప్పటి నుంచి కూడా నిత్య పూజలతో ఇది వెలసిల్లుతుంది. అయితే ఈరోజు ప్రత్యేకంగా మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు ప్రత్యేక పూజలు, అలాగే రుద్రాభిషేకాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. విశేష సంఖ్యలో చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది. అయితే ఇది ప్రత్యేకమైన మహాశివరాత్రి ఉత్సవాలు అన్నమాట ఇవి. ఎందుకంటే నూట ఎనిమిది సంవత్సరాలకు శ్రవణ నక్షత్రంలో వచ్చే మహాశివరాత్రి పర్వదినం ఇది. అది స్పెషాలిటీ అన్నమాట. శ్రవణ నక్షత్రంలో వచ్చే మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రత్యేక పూజలు, అలాగే సాయంత్రం కోలాటం, అలాగే రుద్రాభిషేకాలు, భజన కార్యక్రమం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నాగేశ్వర గోత్రోద్భవస్య శరత్ కుమార్ నామధేయస్య స్వప్న నామధేయస్య విశాలాక్షి నామధేయస్య మౌనికా నామధేయస్య మోహన్ సాయి నామధేయస్య
ఆ వివరాలన్నీ కూడా ఈ ప్రత్యేక దేవాలయం గురించి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను.
శాసని నామధేయస్య తుషారా నామధేయస్య
పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీ స్వర్గీయ గుడ్ల సత్యనారాయణ గారు ఈ దేవాలయాన్ని నిర్మించినప్పటికీ ఆ తర్వాత ఈ దేవాలయం స్థానిక సర్పంచ్ శ్రీ బొత్తాడ గౌరీశంకర్రావు గారి నేతృత్వంలో కమిటీ ఆధ్వర్యంలో దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతూ చాలా అభివృద్ధి సాధించింది.
శ్రీరస్తు సర్వమంగళాని భవంతు నిత్య కామేశ్వరో వై శ్రవణాయ దాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఈ ఆలయ నేపథ్యంలోనే ఇక్కడ ప్రతి ఏడాది కూడా భారీ ఎత్తున యాత్రా మహోత్సవాలు కూడా ఐదు రోజుల పాటు జరుగుతాయి.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మః ఓం తత్తత్సరం ఓం తత్సర్వం తత్పురోయ నమః.
ఇవి ఉగాదికి ముందు ఐదు రోజులు కూడా చాలా చాలా పెద్దగా యాత్ర. ఈ యాత్రకి వేలాది మంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి యాత్రలో పాల్గొంటూ స్వామివారి ఆశీస్సులు పొందుతారన్నమాట.
అందరూ అలా ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని పాపాని జన్మాంతకృతాని చ తాని కాని పునశ్చాని ప్రదక్షిణ పదే పదే. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని కాని పునశ్చాని ప్రదక్షిణ పదే పదే.
అలాగే ఈ ఐదు రోజులు కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు, అలాగే తిరువీధి ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కమిటీ ఆధ్వర్యంలో.
పాపోహం పాపకర్మాం పాపాత్మా పాప సంభవ త్రాహిమం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మై కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర.
అలాగే కమిటీ వారు ఆ యాత్ర కోసం విస్తృతమైన ఏర్పాట్లు చేస్తారు. దీనికి అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి రకరకాల ఐటమ్స్ కూడా రావడం జరుగుతుందన్నమాట.
పురుష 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 పురుష
అలాగే రాత్రిపూట
ధ్యాన ఆవాహనాది సిద్ధిరస్తు సిద్ధిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు
బ్రహ్మాండమైన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఎల్లుంపేట పోలీసుల ఆధ్వర్యంలో భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కైలాసనాథ స్వామి దేవత అనుగ్రహ ఎల్లవేళలా ప్రాప్తి సిద్ధిరస్తు శాంతిరస్తు.
ఇది ప్రతి ఏడాది కూడా చాలా ఘనంగా జరగడం వల్ల ఇది ఊరూరా ఈ విషయాన్ని తెలుసుకుని అశేష సంఖ్యలో ప్రజలు హాజరయ్యి ఈ ఉత్సవాల్ని చాలా దిగ్విజయం చేస్తారన్నమాట. ఇకపోతే శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక దేవాలయ అర్చకులు వజ్జపత్తి రాము గారి ఆధ్వర్యంలో మరి పార్వతీపురం నుంచి అలాగే బొబ్బిలి దగ్గరలో నుంచి సంతు అలాగే భాస్కర్రావు గారు కూడా ఇక్కడ ఉండి ఈ పూజలన్నీ కూడా జరిపిస్తారు. అలాగే సాయంత్రం ముఖ్యంగా ప్రత్యేక పూజలు చేస్తూ రుద్రాభిషేకాలు చాలా ఘనంగా జరుగుతాయి. సుమారుగా పదిహేను ఇరవై జంటలు ఇందులో కూర్చొని స్వామివారికి ఈ రుద్రాభిషేకం అనేది చేయటం జరుగుతుందన్నమాట. అలాగే ఈ మహాశివరాత్రి సందర్భంగా మరి ఏర్పాటు చేసిన చిన్నారుల కోలాటం అద్భుతం, అనిర్వచనీయం, అంత ఆహ్లాదకరంగా భక్తి ప్రపత్తులతో చాలా చక్కగా జరిగింది. శ్రీమతి బగ్గాం మధులత గారు ఈ చిన్నారుల్ని ట్రైనప్ చేసిన విధానం చాలా బాగుంది. చాలా చక్కగా వారు ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. విశేష సంఖ్యలో మహిళలు అలాగే భక్తులు హాజరయ్యి ఈ చిన్నారుల ప్రోగ్రాంని ఆశాంతం కూడా చూసి అందరికీ కూడా అభినందనలు తెలియజేసి ఎన్నో రకాల కానుకల్ని అందించడం నిజంగా గొప్ప విషయం. అలాగే కమిటీ ఆధ్వర్యంలో చాలా చక్కగా వీరిని ఆశీర్వదిస్తూ పలు రకాల కానుకలను అందించి అనంతరం సర్పంచ్ గారి నేతృత్వంలో కమిటీ వారు శ్రీమతి మధులత గారిని చక్కగా అభినందించి వారికి సన్మానించడం చాలా చాలా అద్భుతమైన విషయం.
లైటింగ్ అటేస్తుందా?
అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే, అతల సుతల పాతాళం నీ కీర్తనమే. తలపై కొలువై చిత్తోనాడా ఎందుకురా మౌనిగా నీ వసట గిరిజలమే నీకు బంధువులయ్యేరా కొలువము చిత్తమురా కలిమి.
ఓ బిల్వమాల సుగంధాల పూసిన పూల పల్లకి మేడ తలపించేను కమనీయంగా శివుడా నీలీలా. సద్గురు వేదం శంభుని వాదం అందాల ఈ సుందర ధామం ఈ నేలకు నిచ్చెనలేసే పావన పీఠము. ఈ దినమే నాదం ప్రణవనాదముగా డమరుకమే దివి దివి మోగెనురా. భూమి నుంచి గంగా దివికే పొంగెనురా. నటరాజై శివుడే ఆడెనురా. నమః శివాయ సిద్ధరమాయ ఓ సిద్ధరమాయ విశ్వ.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.